C T V.
Kagaznagar Kasturba బాలికల విద్యాలయంలో గణతంత్ర వేడుకల సందర్భంగా స్పర్శ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ రహిత సమాజం కోసం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో S P M mill unit head A K Mishra మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేయాలన్నారు. స్పర్శ మేనేజర్ రినా బిల్వాల్ మాట్లాడుతూ ప్లాస్టిక్ తో పర్యావరణానికి ముప్పు పొంచి ఉందన్నారు. ప్లాస్టిక్ తో క్యాన్సర్ వ్యాధులు వస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో జీఎం సివిల్ స్పర్శ సిబ్బంది సుశీల, కస్తూర్బా విద్యాలయ చార్జీ రమాదేవితో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
అసలు వదిలేయం sir. Through entire their EAMCET EAMCET entrance మేము వాళ్ళని ఫాలో అప్ చేస్తూనే ఉంటాము. ఈవెన్ దో వాళ్ళకి ప్రత్యేకంగా కోచింగ్ ఇస్తూ మేము ఎంసెట్ వీళ్ళకు చెప్తున్నాం సార్. దాని ద్వారానే దాని వల్లనే ఈ రోజు మా కేజీబీవీ కాగజ్ నగర్ విద్యార్థులు ముగ్గురు కూడా టాప్ టెన్ కాలేజ్ చెప్తూనే ఉంటాను. అర్థమైందా? వట్టిగా చదవడం కాదు, చదువుకు అర్థం ఉండాలి, సార్థకత ఉండాలి. కాబట్టి ఎప్పుడు చెప్తున్నంటే ఒక మంచి ఏర్పరచుకోండి. టెన్త్ పిల్లలు, this is the peak time, right time, don't waste time. So ఈ ప్రత్యేకమైనటువంటి గణతంత్ర దినోత్సవం.
నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకెటోడా, వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, జీవకోటికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, పుట్టెడు కష్టాలు ఓర్చుకున్నా, చుట్టమోలె మిమ్ము చూసుకున్నా, కక్ష కట్టిన ప్రాణాలు బలిగొంటే కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. బతుకంత మీతోటి పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. బతుకంత మీతోటి పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. దేవుడు కలిపిన బంధానిగా జన్మంత మీ తోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పోలే చూసుకుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటి. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, జీవకోటికి ప్రాణ భిక్షాన్ని రా.
పర్ఫార్మెన్స్ చేశారు కదమ్మా. మనకు చెట్ల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయనేది మనకు పాట రూపంలో ఎంతో చక్కగా చేసినటువంటి దివ్యాని గ్రూప్స్ కి మళ్ళీ ఒకసారి క్లాప్స్ కొట్టండి అమ్మా. మా.
వేసేస్తాను, మేము కండక్ట్ చేయడం జరిగింది. పేపర్ పైన వేస్తే అది చినిగిపోతే బయట.
C.